నాన్న, అమ్మ, మీరిద్దరూ శ్వేత వాళ్ళ నాన్నతో కట్నం మాట ఎత్తకూడదు. నాకు ప్రామిస్ చేయండి.
అనికేత్ అమ్మ లక్ష్మి చెప్పింది, సరే బాబు, నువ్వెలా చెబితే అలాగే, పెళ్లి చేసుకునేది నువ్వే కదా. అనికేత్ నాన్న హరి చెప్పాడు.
హా బాబు, మారుతున్న కాలంతో పాటు మనం కూడా మారాలి.
అనికేత్ అమ్మ నాన్న చాలా సంస్కారవంతులు. కానీ అతని అత్త అనమ్మ అర్థం చేసుకోదు. పైగా తన అల్లరి కొడుకు బంటిని తీసుకొచ్చింది కదా. తను అనికేత్తో చెప్పాడు,
బావా, నువ్వు ఫ్రీగా వచ్చేదాన్ని వదులుకుంటున్నావు. నేనైతే చాలా కట్నం తీసుకుంటాను నా పెళ్లికి.
లేదు బంటి, కట్నం తీసుకోవడం నేరం.
ఎవరు చెప్పారు? మా అమ్మ చెప్పొద్ది, వరకట్నం అబ్బాయిల జన్మ హక్కని.
లేదు బంటి.
అరే నీకేం తెలీదు, వదిలే, నేను గదిలోకి వెళ్తాను.
బంటి అనికేత్ గదిలోకి వెళ్తాడు. ఇక చెప్పులు వేసుకుని పట్టమంచంపై ఎగురుతూ ఉంటాడు. అతన్ని ఎవరు ఏమీ అనలేని పరిస్థితి. ఎందుకంటే కొంచెం గదమాయించినా సరే గట్టిగా ఏడవడం మొదలు పెడతాడు. బంటి పట్టమంచంపై ఇంకా ఎక్కువ గట్టిగా ఎగురుతూ డాన్స్ చేస్తున్నాడు. ఇక పట్టమంచం నుంచి శబ్దం వస్తుంది.
అరే అనికేత్ బావా, పట్టమంచం అరుస్తుంది. ఇది రాజుల కాలం నాటి పట్టమంచమా?
పట్టమంచం శబ్దం విని అనమ్మ మళ్ళీ అరవడం మొదలు పెడుతుంది. ఆ చూడు చూడు, పట్టమంచం గతి చూడు, ఇది ఎప్పుడైనా ఇరిగిపోవచ్చిక. ఆ అవును, అబ్బాయి వచ్చే నెల కొత్త పట్టమంచం కొంటాడులే. అరే వదిన, కట్నంలో ఒక పట్టమంచం అడగండి, డబ్బు ఖర్చు ఉండదు కదా. అనమ్మ మాటి మాటికి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఆమె ఎత్తి పొడుపు మాటలతో ఒక వారం గడిచిపోయింది. అనికేత్కు విసుకొచ్చింది. అతను తన అమ్మతో చెబుతాడు,
అమ్మా, అత్త చాలా ఎక్కువ చేస్తుంది. తన సోది వాగుడితో నాకు కోపం వచ్చేస్తుంది. ఒకవేళ తన శ్వేతతో తేడాగా మాట్లాడిందో నేను తన ఇంట్లోంచి గెంటేస్తానమ్మా, ముందే చెప్తున్నా.
కోప్పడొద్దు బాబు, నువ్వు అర్థం చేసుకోగలవు కదా. అత్త అంతే కదా, ఎలాంటిదైనా మన కుటుంబంలో భాగం కదా.
మరి శ్వేత కుటుంబంలో భాగం కదా. నేను చెప్తున్నా అమ్మా, అత్త సోది నేను ఇక సహించలేను.
అనికేత్ కోప్పడ్డాడు. రేపే తన పెళ్లి. ఇప్పుడు శ్వేత కాల్ చేసింది. రేపేగా పెళ్లి?
ఆ రేపేగా, ఆ క్షణం కోసమే నా ఎదురు చూపు.
<laughs> సరే విను, నాన్న అంటున్నారు అది.
ఏంటి చెప్పు.
అది ఏంటంటే, నిజంగా కట్నం మీకు అవసరం లేదా? వద్దని నేను ఎన్నిసార్లు చెప్పాలి? నిజానికి అబ్బాయిలందరూ కట్నం తీసుకుంటారు కదా. నాన్న నా కట్నం కోసం కొంత డబ్బు దాచాడు. ఆ డబ్బు పరిస్థితి ఏంటి? ఏం చేయమంటావు?
మీ నాన్నకి చెప్పు, ఆ డబ్బులతో మీ అమ్మని అలా ప్రపంచం తిప్పమని, మనసన్న ప్రశాంతంగా ఉంటుంది. శ్వేత, నువ్వు అస్తమాను కట్నం గురించి ఎందుకు మాట్లాడతావు? మా ఇంట్లో ఏం లేదనుకుంటున్నావా?
అరే అదేం కాదు, అలానే కాదు.
అన్నీ ఉన్నాయి శ్వేత, కేవలం పట్ట మంచం మాత్రమే కిర్రుమంటుంది. అది మంచిదేలే తొలి రైలు.
అనికేత్, నువ్వు చాలా అల్లరోడివి, ఏదైనా కానీ చాలా మంచోడివి. అయినా ఈ రోజుల్లో కట్నం ఆశించిన అబ్బాయి ఎవరున్నారు నువ్వు కాక? ఆ తర్వాత రోజు అనికేత్ శ్వేతల పెళ్లి.